జై తెలంగాణ, జై తెలంగాణ. అందరు బాగున్నారా? आज रहमत नगर में ये SD point पे हम लोग वहां SPR हिल से यहां तक आए। आड़ के लिए अरे దండం పెడతా బంద్ చేయమని, ప్లీజ్ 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 ప్లీజ్, वो बंद करो थोड़ी देर. ఎస్పీఆర్ హిల్స్ లో బయలుదేరి ఇక్కడ దాకా వచ్చినాం. అరే నీకు దండం పెడతారా భయ్, బంద్ చేయి, तेरे को ఫుల్ పేమెంట్ देंगे, रुक जा थोड़ी देर. ఆడికెళ్ళి ఇక్కడ దాకా వస్తుంటే कोई कांग्रेस वाला है, देखो वहां पे కాంగ్రెస్ వాలా ఆ గయా. ఆడికెళ్ళి ఇటు దాకా వస్తుంటే నిజంగా కూడా పోయినసారి గోపీనాథ్ గారు 2023లో ఇక్కడి నుంచి పోటీ చేసినప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ ఇచ్చింది ఇదే రహమత్ నగర్ గడ్డ. 5750 ఓట్ల మెజారిటీ 2023లో మీరిచ్చినారు. మరి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడి దాకా ఎస్పీఆర్ హిల్స్ నుంచి మొదలు పెడితే ఇక్కడి దాకా మీరు చూపెడుతున్న జోష్ చూస్తుంటే, మీలో ఉన్న ఉత్సాహం చూస్తుంటే is bar 12,000 majority మిలేగా करके లగ్ రహా హై. 6,000 కాదు 12,000 మెజారిటీ వస్తుంది ఈ డివిజన్లో అనే ఒక విశ్వాసం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే.